Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నేను వెళ్ళే మార్గము ఎవరు కూడా ఎరగకుండా ఉన్నారు. వీడు ఏం తింటున్నాడా, ఏం చేస్తున్నాడా, ఏం సంపాదిస్తున్నాడా, ఎలా అప్పులు తీర్చుతున్నాడా, ఈ సమస్యలపై ఎవరికి కూడా అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా నా మీద అక్కరలేని ప్రజలు చాలామంది ఉన్నారు. ఎవరు నన్ను ప్రేమిస్తారు, ఎవరు నా అక్కర్లు తీరుస్తారు, నేను ఈ పరిస్థితిలో ఉన్నానన్నటువంటి వాస్తవం విషయం ఎవరికి తెలుసు అని చాలామంది మీలో బహుశా సతమతమైపోతున్నారేమో. ఉదయకాల సమయంలో యోబు అనబడినటువంటి ఒక భక్తుడు కూడా తన జీవితంలో ఇటువంటి విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఒక అద్భుతమైన మాట తన అనుభవంలో నుంచి పలకగలిగాడు. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. Praise the lord. యోబు అంటున్నాడు, నేను నడిచే మార్గము నా కట్టుకున్న భార్యకు, పోగొట్టుకున్న బిడ్డలకు తెలియకపోయినా ఆయనకు తెలియను. ఎవరైనా దేవునికి తెలియను అంటున్నాడు. ఉదయకాల సమయంలో నువ్వే పరిస్థితిలో ఉన్నావో నీ స్నేహితులకు, బంధువులకు, ఆప్తులకు, తోబుట్టులకు, రక్త సంబంధాలకు తెలియకపోయినా దేవునికి తెలుసు. నీ మార్గములో నువ్వు పడే శ్రమ, నీ జీవితంలో నువ్వు పడేటువంటి కష్టం, నీ జీవితంలో పడేటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితులు దేవునికి తెలుసు. దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో గొప్ప విడుదలను, విమోచనను, దేవుడు గొప్ప ఉపశమనాన్ని అతి త్వరలో నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి నా మార్గము నీకు తెలుసు, అంతే చాలు ప్రభు అని విశ్వాసంతో నువ్వు పలికితే నీ జీవితంలో నిన్ను ఎరిగిన దేవుడు, నీ మార్గమును ఎరిగిన దేవుడు, నువ్వు నడుచు మార్గమును ఎరిగిన దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను అని యోబు అన్నట్లుగా ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నేను ఏ పరిస్థితిలో ఉన్నానో, నేను ఎలా ఉన్నానో ఎవరికి తెలియదని బాధపడుతున్నారో వారందరి జీవితాలు నాకు తెలుసు. నేను గొప్ప అద్భుతం చేస్తాను, విడిపిస్తాను, ఉపశమనం ఇస్తానని ఈ ఉదయం మాట్లాడినందుకు స్తోత్రం. ఆ విశ్వాసం వారిలో నాయన నిండుగా నింపి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.